శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి మండలం కన్నిమడుగు, మర్రిమాకులపల్లి గ్రామాల పరిధిలో కనికలమ్మ గోశాల కీర్తిశేషులు సీఏ విద్యార్థులకు గురువు జయరామన్ ఈ గోశాలను పది సంవత్సరాల క్రితం ప్రారంభించారు.
శ్రీ కనికలమ్మ గోశాల కన్నిమడుగు సమీపంలో గోలపల్లి వద్ద సుమారు పది సంవత్సరాల క్రితం ప్రారంభించాడు. ఇప్పుడు స్వదేశీ గోమాతలు నాలుగు వందలకు పైగా ఇక్కడ
సబ్జెక్ట్
పోషిస్తున్నారు, సంరక్షిస్తున్నారు. ఈ గోశాల నిర్వాహకులు కృష్ణమూర్తి రామ్మూర్తి స్వామి,
రామూర్తి రామూర్తి కార్తీక్ బాబు.
కార్తీక్ బాబు వీళ్ళు మన ఈ ఆర్ ప్రకృతి వ్యవసాయం గురించి కొంచెం వివరిస్తారు.
నమస్తే. ఇది ఇది కనికలమ్మ గోశాల. ఇక్కడ జయరామ్ సారు ఒక పదిహేను మూటలు ఇక్కడ రెండు మూడు ఆవుతో స్టార్ట్ చేసింది మీ గోశాల. ఇక్కడ ఇప్పుడు నాలుగు వందల యాభై ఆవులు ఉండేది. ఆవులు, కోడిలు యథావేడు మా మెయింటెనెన్స్ చేసాము. ఇక్కడ వచ్చి మేము ఏ కెమికల్ కెమికల్ అంటే యూరియా, డిఏపి, ఈ పొటాష్ ఏమీ లేకుండా మా ఆవు పేడ, ఆవు గంజరం దీన్ని పెట్టి బియ్యం, తర్వాత పప్పులు, ఇప్పుడు ప్రస్తుతానికి చెరుకు వేసి బెల్లం రెడీ చేసి పెట్టినాము. ఇది టోటల్గా కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్ అది. మీరు వచ్చి మీరు సహాయం చేసి మాకు సపోర్ట్ చేస్తే మాకు సంతోషంగా ఉండు. మా యావ ఇది ఇక్కడ వచ్చే వరంబడి బూర మా ఆవులకి ఖర్చు పెట్టాము. వేరేమి మాకేమీ తీసుకుపోయలేదు, మా సార్ వాడు ఏమి తీసుకుపోయలేదు. ఇక్కడ వచ్చే వరంబడి బూర ఇక గోశాలతోనూ ఆవులకి ఉండే లేబర్కి దాదాపు పది ఇరవై మనుషులు ఇక్కడ జాబ్ చేశారు. ఆవులు తీసుకుపోయేది, షెడ్ మెయింటెనెన్స్, ఇది సేద్య వ్యవసాయం తిరుగుతా ఓ ఇరవై ఇరవై కాపురం ఇక్కడ ఉండేది. ఇక్కడ మెయింటెనెన్స్ చేశారు. రోజుకి పక్కన ఉండి వచ్చారు. మీరు పబ్లిక్ మాకు సహాయం చేయాలా. అది లేకుండా మేము మన పొలానికి జీవామృతం, ఘనజీవామృతం, వానపాంబు ఎరువు ఇది కూడా రెడీ చేసి మేము వచ్చాము. మీరు తీసివేసిట్ట మీ పొలం పాడవదు. మీరు పండించే కాయగూరలు, పండించే వస్తువులు కూడా మీకు కెమికల్ లేకుండా చాలా ఒళ్ళుకి మంచిదన్నమాట. డాక్టర్కి ఖర్చు పెట్టడానికి బదులు మీరు దీన్ని తీసి చేయొచ్చు. ఇది చాలా మనిషి ఇప్పుడు చెప్పారు, మీకే తెలుసు. ఈ ఇప్పుడు ఉండే రోగానికి కూడా రీజన్ వచ్చి మన మనం తీసే ఫుడ్ దాంట్లో కెమికల్ ఉండేది వేసి మేము ఏమీ కెమికల్ యూజ్ చేసేది. పురుగు పడతాను, బూచి పడతాను కూడా ఈ ఆకలి చెట్లు పెట్టి దాంట్లో గంజరాన్ని పెట్టి మేము కాపాడేము. సో దాన్ని మీరు నమ్మకంతో తీసుకోవచ్చు. రేటు వచ్చి రెండు రీజనబుల్గా ఉండు, మార్కెట్లో రెండు రేటు ఉండు. మేము రైతు నా వల్ల ఈ దీన్ని వచ్చి డెవలప్ చేయాలా, ఈ సబ్జెక్ట్ని డెవలప్ చేయాలి వచ్చి ఒక మంచి ఐడియాతో మనం చేసుకుంటాము.
కనికలమ్మ గోశాల భూముల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తూ విషప్రభావం లేని దిగుబడులు తీస్తున్నారు. చెరకు, బెల్లంతో పాటు వరి, ఇతర చిరుధాన్యాలు పండిస్తున్నారు. కూరగాయలు కూడా పండిస్తున్నారు.
గోశాల నిర్వహణ, ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు కూలీలకు చెల్లించే వేతనం కూడా గిట్టుబాటుగా ఉందని రైతు కూలీలు పేర్కొంటున్నారు. మూడు గోవులతో పది సంవత్సరాల క్రితం ప్రారంభమైన కనికిలమ్మ గోశాల నేడు సుమారు ఐదు వందల స్వదేశీ గోమాతలు ఇక్కడ ఆశ్రయం పొంది అభివృద్ధి చెందుతున్నాయి. వివిధ రాష్ట్రాలకు చెందిన రకాల గోవులు కూడా ఇక్కడ కనిపిస్తాయి. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన దిగుబడులలో పశుగ్రాసం కూడా ఇక్కడ ఉత్పత్తి చేసి ఇక్కడే నిల్వ ఉంచి భద్రపరిచి గోవులకు మేతగా ఉపయోగిస్తున్నారు. కొందరు దాతలు కూడా పశుగ్రాసాన్ని గోవులకు అందజేస్తున్నారు. స్వదేశీ గోమాతలు ఉత్పత్తి చేస్తూ, అభివృద్ధి చేస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ కాడెద్దులుగాను వ్యవసాయ రైతులకు విక్రయిస్తున్నారు. ఇతర రైతులకు కూడా స్వదేశీ గోమాతల పెంపకాన్ని చేపట్టే విధంగా ప్రోత్సహిస్తున్నారు. పూర్వపు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు రైతులకు నేర్పిస్తూ ఆ పద్ధతి వ్యవసాయ రంగాన్ని విస్తరిస్తున్నారు. ఉమ్మడి కుటుంబాల నిర్వహణ, పూర్వపు ప్రకృతి వ్యవసాయం నిర్వహణ, స్వదేశీ కాడెద్దులు ఉపయోగించే విధానం, స్వదేశీ గోవుల సంరక్షణ, పాల ఉత్పత్తి, విషప్రభావం లేని గోమాతల పేడ, గంజరం పంచితం, క్రిమి సంహారక మందులుగా కూడా వినియోగిస్తూ గోమాతల ఎరువు ప్రకృతి వ్యవసాయంలో వినియోగిస్తున్నారు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన వివిధ రకాల గోమాతలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. వ్యవసాయ రంగానికి ఉపయోగపడే కాడిద్దులు వివిధ రాష్ట్రాలకు చెందిన రకాలు కూడా ఇక్కడ ఉన్నాయి. గిట్టుబాటు వేతనాలతో కొన్ని రైతు కూలీ కుటుంబాలు కూడా ఇక్కడ జీవనం చేస్తున్నాయి.